ఫ్రెండ్స్, ismart Keshavaలో ఈరోజు నేను మీకు చూపించబోయే వీడియో కౌలు రైతు యొక్క కష్ట నష్టాల గురించి నేను మీకు వివరించబోతున్నాను. ఆ రైతులతోనే మీతో మాట్లాడించబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్.
ఈరోజు ఈ తుఫాను వలన రైతులు చాలా నష్టాలు పోయినాం. నువ్వు పంట నోటికాడికి వచ్చి రాలిపోయేట్టుగా పంట చేతికేమో వచ్చింది, కానీ రైతులకు గిట్టుబాటు ధర లేక కోళ్ళు పోసుకొని వానలకు నాని ముద్దయిపోయినాయి. అవి ఎందుకు పనికిరావు, కోళ్ళ దానకు కూడా పనికొచ్చాయో లేదో. కానీ ప్రభుత్వాలు ఉన్నాయి, రైతేమో నష్టపోతున్నాడు, దళారులే బాగుపడుతున్నారు. ఈ దళారులను అరికట్టాలంటే ప్రభుత్వము రైతులు కోసము ఈ తుఫాను వలన నాశనం పోయి నష్టాలు పడినాము. కానీ పంట చేతికి వచ్చే తలక దళారులు మోసం చేస్తున్నారు, కొనుగోలు లేదు. ఈరోజు ఉద్యోగస్తుడు బయటకు పోతే నెలకు వాళ్ళకు వెంటనే నెలకు డబ్బులు వస్తాయి, వారు బతికిపోతున్నారు. కానీ మేము ఆరు నెలల సంవత్సరం ఆరు నెలల పాటు ఈ మట్టిని నమ్ముకొని కష్టపడి చెమటోడ్చి కష్టపడి ధాన్యాన్ని ఇంటికి తీసుకొచ్చే తలక ఈ తుఫాను వలన ఈ రోగాల వలన నాశనం అయిపోతున్నారు. ఎలా పొలాలు వేసుకుంటే ఈ రోజు పది లక్షలు ఐదు లక్షలు అప్పులు అయినాయి, ఎట్ట కట్టుకోవాలో అర్థం కావడం లే. కానీ కనీసం మాకు తినడానికి కూడా తిండి లేక నష్టమై ఈ తుఫాను వలన నాశనం అయిపోయినాం. దయచేసి ప్రభుత్వాలు అయితేమి ఏదైనా పెద్ద సంస్థల వారు తర్వాత ఈ గిట్టుబాటు ధరలు ఇచ్చి మమ్మల్ని రైతులను ఆదుకోవాలని ఈ ismart Keshav అనే ఛానల్కు మేము తెలుపుతుంటున్నాం. దయచేసి రైతుల కోసము ఒకసారి మీరు కూడా అంత కృషి చేసి రైతన్న లేకపోతే రైతే వెన్నముక్క అంటున్నారు, రైతే రాజు అంటున్నారు. కానీ రైతు రాజు కాదయ్యా. కష్టపడి ఆరు నెలలు కష్టపడితే ఈరోజు తిండి గింజలు లేదంటే మా బాధ ఎవరికి చెప్పాలి? కనీసము అప్పులు కట్టలేక తర్వాత మాకు పురుగుల మందే పురుగుల మందే తెచ్చి తాగి చనిపోయేంత స్థితి.
ఇక్కడ మనతో పాటు ఇంకొక రైతు ఉన్నాడు, శాంతప్ప అనే రైతు ఉన్నాడు. అతను కూడా ఒకప్పుడు వ్యవసాయంలో మంచి లాభాలు చూసినాడు. అయినప్పటికీ ఈ అకాల వర్షాల వలన, ఈ వల్ల వచ్చే వైరస్ తెగుళ్ళ వలన ఎంత నష్టపోయినాడో అతని అతని మాటలనే మనం కూడా విందాం. చెప్పండి శాంతప్ప గారు, మీరు ఈ వ్యవసాయంలో ఎంతవరకు లాభం పొందారు, ఎంతవరకు నష్టపోయారు, దీనివల్ల మీకు వచ్చిన కష్ట నష్టాలను మా ఛానల్ ద్వారా మేము ప్రపంచానికి తెలియజేద్దాం అనుకుంటున్నాము.
దాదాపుగా నలభై సంవత్సరాల నుండి
చెప్పండి.
దాదాపుగా నలభై సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాము.
ఉమ్.
ఎప్పుడు లేని వర్షభావంతో ఎప్పుడు లేని ఇబ్బందులు.
ఉమ్.
వేసిన పది ఎకరాల పైరు, పన్నెండు ఎకరాల పైరు భూమి పాలు అయిపోయి అంత మొలకలు వచ్చి చాలా ఆందోళనతో బాధాకరంతో ఉన్నాము.
ఉమ్. ఉమ్.
కాబట్టి మమ్మల్ని గవర్నమెంట్ ఆదరించి మా యొక్క పొలాన్ని చూసి మాకు ఏదైనా నష్టపరిహారం కట్టిస్తారని చెప్పి కోరుతున్నాము.
ఇప్పటి వరకు చూశారు కదా మన రైతు కౌలు రైతు కష్టాలు. ఇక్కడ చూడండి, మొత్తం ఉరుమళ్ళు పడి మొల గింజలు నీళ్ళలో నాని ఎలా మొలకలు వచ్చినాయో.
వీళ్ళకు ప్రభుత్వాలు సహకరించి పంట నష్టపరిహారము వీళ్ళకు చెల్లించేయాలని చెల్లించినా కూడా ఆ పంట నష్ట నష్టపరిహారము వీళ్ళకు అందదు. అది ఎలాగంటే వీళ్ళు తీసుకునే పొలము వేరే వ్యక్తిది కాబట్టి ప్రభుత్వాలు చెల్లించే పంట నష్టపరిహారము ఆ పట్టాదారుని అకౌంట్లోకే పోతుంది కాబట్టి ఆ రకంగా కూడా వీళ్ళకు నష్టపరిహారం అందదు. కాబట్టి ఇలాంటి విధానాన్ని ప్రభుత్వాలు మార్చి కౌలు రైతుకే పొలం దగ్గరికే వచ్చి సహకారాన్ని అందించే విధంగా చేయాలని ప్రభుత్వాలను కోరుకుంటున్నాము.